హలో ఎవ్రీవన్, మా తిరుపతి వ్లాగ్లో ఇదే లాస్ట్ వీడియో అండి. ముందుగా కాణిపాకం, శ్రీనివాస మంగాపురం, తిరుచానూరు పద్మావతి అమ్మవారు, తర్వాత తిరుమల తిరుపతి స్వామివారి దర్శనం, తర్వాత ఇంకా కాళహస్తి అయితే వచ్చేసామన్నమాట రూమ్ చెక్అవుట్ చేసి. సో ఈ వ్లాగ్ చూస్తూ కాళహస్తి గురించి తెలుసుకుందాము. శ్రీకాళహస్తి మన ఏపీలోని చిత్తూరు జిల్లాలో, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న ఒక ప్రముఖ శైవ పుణ్యక్షేత్రం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంగణం మొత్తం తిరుపతి మాడవీధులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం వాయులింగం కొరకు ప్రసిద్ధి చెందింది. ఇది తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డు. అలాగే శ్రీకాళహస్తీశ్వర ఆలయం రాహుకేతు క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఇక రూమ్ అయితే చెక్అవుట్ చేస్తున్నాం. ఇక్కడ మేము కూడా రాహుకేతు పూజ అయితే చేయించుకున్నామన్నమాట. ఇక ఈ ఆలయం 5వ శతాబ్దంలో పల్లవుల కాలంలో నిర్మించబడింది. ద్రావిడ శైలిలో అద్భుతంగా రూపొందించబడింది. ఇక శ్రీకాళహస్తిలోకైతే ఎంటర్ అవుతున్నాం మనం. శ్రీకాళహస్తీశ్వరాలయం భారతదేశంలోని పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. ఇక్కడ శివుడు వాయులింగ రూపంలో పూజించబడతాడు. ఇది రాహుకేతు క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ రాహుకేతువుల దోష నివారణకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆలయం ఒక కొండ కింద నిర్మించబడింది. ఇది సందర్శకులకు అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తుంది. శ్రీకాళహస్తి అనే పేరు సంస్కృతంలోని శ్రీ అంటే సాలీడు, కాళ అంటే పాము మరియు హస్తి అంటే ఏనుగు అనే పదాల కలయిక నుండి వచ్చింది. ఒక పురాణ కథ ప్రకారం సాలీడు, పాము మరియు ఏనుగు ఈ ప్రదేశంలో శివలింగాన్ని పూజించి మోక్షం పొందాయని నమ్ముతారు. ఈ ఆలయం యొక్క నిర్మాణం ద్రావిడ శైలిలో 5వ శతాబ్దంలో పల్లవ కాలంలో ప్రారంభమైంది. ఆలయ నిర్మాణ శైలి, దాని గోపురాలు మరియు మొత్తం నిర్మాణం కనుల విందు చేస్తాయి. సాలీడు, పాము, ఏనుగు ఇక్కడ శివలింగాన్ని పూజించినందున వాటి పేరుతో శ్రీకాళహస్తి అనే వాటి పేర్లతో శ్రీకాళహస్తి ఏర్పడింది. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ ఎందుకు ప్రసిద్ధి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ నాగాభరణ వడ్డాణంను దర్శిస్తే చాలా రాహుకేతు దోషాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. పురాణ ఇతిహాసాలలో పొందుపరిచిన నిఖితాలలో రాహుకేతువులు సర్ప ఆకృతిని కలిగి ఉంటారు. ఆ అమ్మవారు ఆ సర్పాన్నే ఆభరణంగా, స్వామివారు సర్ప ఆకారాన్ని విగ్రహంలో ఉండటం ద్వారా ఇక్కడ రాహుకేతు దోష పరిహారంకు ప్రసిద్ధి చెందింది. ఇక ఆ ఆలయానికి ఎదురుగా గోపాలకృష్ణుని ఆలయం అయితే ఉందన్నమాట. అండ్ మనకి ఈ రాహుకేత పూజ 500 రూపాయలు, 750, 1500, 2000, 5000 వరకు ఉన్నాయి. అండ్ దేనికది మండపం విడివిడిగా ఉంటుందన్నమాట. సామూహిక పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. పంతులు గారు తెలుగు, తమిళ్, ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళు ఉంటే ఇంగ్లీష్లోనూ చెప్తూ ఉంటారు పూజ ఎలా చేసుకోవాలి అనేది. తర్వాత రాహుకేతు పూజ అయిపోయిన తర్వాత మనము బట్టలు విడవవలసిన అవసరం లేదు, స్నానం చేయకూడదు. ఏ బట్టలు ధరించామో ఆ బట్టలతో ఇంటికి తిరిగి రావాలి. పంతులు గారు అయితే ఏదైనా గుడికి వెళ్ళవచ్చు, కానీ ఎవరింటికి చుట్టాలు ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్ళకూడదు, మన ఇంటికి మనమే వెళ్ళాలి అని చెప్తారు. నాకు తెలిసినంత వరకు గుడికి కూడా వెళ్ళకుండా ఇంటికి రావడమే మంచిది. అండ్ నెక్స్ట్ అలాగే మనం ఏ టికెట్ తీసుకున్నామో ఆ టికెట్తోనే మనకి ఒక కవర్ అయితే ఇస్తారు. ఒక నల్లగుడ్డ, ఒక ఎర్రగుడ్డ, 2 పాము పడగలు, అంటే రాహువు కేతువు లెక్క అనమాట. అండ్ అట్లాగే నెక్స్ట్ వచ్చేసి మినుములు అలాగే ధాన్యాలు ఇస్తారు. నల్ల గుడ్డలో మినుములు వేయమంటారు, ఎర్రగుడ్డలో ధాన్యాలు వేయమంటారు. ఒక దానిలో రాహు, ఒక దానిలో కేతువుని పెట్టమంటారు. పసుపు కుంకుమ పొట్లాలు ఇస్తారు, రెండుటిని కలిపేసుకోమంటారు. సో ఆ పసుపు కుంకుమ పువ్వులతో లిల్లీ పూలు అయితే ఇచ్చారు మేము వెళ్ళిన రోజు, వాటితో అర్చించమని చెప్తారు మంత్రాలు చదువుతూ. అండ్ లాస్ట్లో మనకి కుంకుమ అయితే ధరించమంటారు. అట్లాగే పువ్వులు కూడా నెత్తి మీద పెట్టుకొని కొన్ని మంత్రాలు చెప్పమంటారు. తర్వాత ఆ రాహుకేతువులు పడగలు ఉన్నాయి కదా, వాటిని దర్శనానికి వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని వాయులింగం దర్శనం చేసుకుని వచ్చేటప్పుడు అక్కడ ఒక హుండీ ఉంటుందన్నమాట. దంపతులు ఇద్దరూ కలిసి కుడివైపు నుంచి ఎడమవైపుకు 3 సార్లు తలపైన తిప్పుకుని వెనక్కి వేసేసి ఆ హుండీలోకి వేసేసి, ముందుగానే వెనక్కి తిరిగి నుంచోవాలన్నమాట. ఆ హుండీలో వేసేసి ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా బయటికి వచ్చేయాలన్నమాట. పెళ్లి కాని పిల్లల్ని అయితే ఒక్కళ్ళనే కూర్చోబెట్టి పూజ చేయిస్తున్నారు. పక్కన తల్లిని కానీ తండ్రిని కానీ అన్నల్ని కానీ అట్లా కూర్చొనివ్వట్లేదనమాట. అండ్ ఇది భక్త కన్నప్ప గుడికి వెళ్ళే దారనమాట. చాలా మెట్లయితే ఉన్నాయి, అందుకే నేను పైకి అయితే వెళ్ళలేదు. అండ్ ఈ రాహుకేతు పూజ కోసం తీసుకున్న టికెట్ మేము 750 రూపాయల టికెట్కి తీసుకున్నామన్నమాట. సో దానితోనే 50 రూపాయల దర్శనం లైన్లోకి అయితే పంపించేశారు. మళ్ళీ విడిగా టికెట్ తీసుకోని అవసరం లేదు. సో అట్లా అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిందనమాట. లోపల గుడి ప్రాంగణం అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ రాహుకేతు పూజలు ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు జరుగుతాయి. ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. దీనికి సెలవు దినాలు అనేవి ఏమీ లేవు. అమావాస్య రోజు, ఏదైనా గ్రహణ దినం, ఆదివారం, మంగళవారం వీటికి మరింత పేరు అనమాట. నాగపంచమి రోజు ఇట్లాంటి రోజుల్లో మరింత పేరు. మధ్యాహ్నం ప్రతిరోజు మధ్యాహ్నం కొన్ని గడియలు ఉంటాయి. 1:30 to 2 అని, 1 to 1:30 అని, అటువంటి గడియల్లో చేసుకున్నా సరే చాలా మంచిది అని ఇక్కడ పంతులు గారు చెప్తున్నారనమాట.
ఈ రాహుకేతు పూజ యొక్క ప్రయోజనాలు ఏంటంటే గ్రహదోష నివారణ, మానసిక ప్రశాంతత, వివాహం జరగని వాళ్ళకి వివాహం జరుగుతుందట, కాలసర్ప దోషం అనేది నివారణ పొందుతుంది, ఉద్యోగం, ఆరోగ్యం, సంపద ఇటువంటివి లభిస్తాయి. అట్లాగే ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాం. ఇది తిరుపతిలో ప్లాస్టిక్ బాటిల్స్ not allowed అనమాట. సో ఒక బాటిల్ అయితే కొనుక్కున్నాము, 50 రూపీస్ తీసుకున్నారు. మనం మళ్ళీ బాటిల్ వెనక్కి ఇస్తే 30 రూపీస్ ఇస్తారనమాట. బట్ పర్లేదని చెప్పి బాటిల్ మేము ఇంటికైతే తెచ్చేసుకున్నాం. అండ్ ఇంటికి వచ్చి ఇల్లు అది శుభ్రం చేసుకుని ఇంకా స్నానాలు చేసేసి లడ్డూలు అయితే స్వామివారికి మళ్ళీ ప్రసాదంగా పెట్టేసి, అఫ్కోర్స్ ఆయన దగ్గర నుంచి వచ్చే ప్రసాదమే, బట్ మళ్ళీ మనం ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, సో అట్లాగైతే పూజ చేసేసుకుని గోవిందనామాలు చదువుకుని ఇంకా మౌర్య అయితే స్కూల్లో టీచర్స్కి వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకెళ్ళాడు. మా హస్బెండ్ వచ్చేసి మా అత్తగారు వాళ్ళకి, మా ఆడపడుచుకి, మా మరిదికి, వీళ్ళందరికీ, అట్లాగే వాళ్ళ కాలేజ్లో మాస్టర్లకి వాళ్ళకి తీసుకెళ్లారనమాట. నేనేమో ఇంటి దగ్గర వాళ్ళకి పనిచేశాను. అమ్మకి, అమ్మ రాలేదు కదా, అమ్మకి కూడా ఇచ్చేసాను అనమాట. సో ఇట్లాగా ఇంకా పొట్లాల్లాగా కట్టేసి చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు అవి ఉన్నాయన్నమాట, కవర్లు అట్లా అన్నీ చేసేసానమాట. సో ఇట్లాగైతే ఇంకా ప్రసాదాలు అందరికీ పంచిపెట్టేశాం. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద.